ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
ఆదరణ కలిగించే మాట. సామెతలు తొమ్మిదో అధ్యాయము పదవ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానముకు మూలము, పరిశుద్ధ దేవుని గురించి తెలివియే వివేచనకు ఆధారము. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానం అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి మీరు దేవుని యందు భయభక్తులు కలిగిన వారై ఉన్నారా? అంటే జ్ఞానం పొందుకున్న వారై ఉంటున్నారా? మరి దేవుని ఎడల భయభక్తులు లేకుండా మీరు ప్రవర్తిస్తున్నారేమో, మీ ఇష్టానుసారంగా మీరు ఉంటున్నారేమో. ఆయన పట్ల గడగడ వణుకుడి, ఆయన సన్నిధిలో మీరు వణుకుతూ ఆరాధించండి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మరి ఆయన యందు భయభక్తులు కలిగిన ప్రజలుగా, ఆయన భయభక్తులు కలిగిన ఆయన కుమార్తెలుగా, కుమారులుగా మనం ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. పరిశుద్ధంగా పరిశుద్ధత గురించి ఇక్కడ పరిశుద్ధ దేవుని గురించి తెలివియే వివేచనకు ఆధారం అంటాడు. వివేచన కావాలంటే ఆయన పరిశుద్ధత గురించి తెలుసుకున్నట్టే వివేచన జ్ఞానము ఆధారము కలుగుతుంది అని తెలియజేస్తున్నాడు. ప్రభు మీ యెడల జ్ఞాన వివేకములు అనుగ్రహించునుగాక. దేవుని యందు భయభక్తులు విడవక ఆయన యందు కనిపెట్టుకొని మీరు ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. జ్ఞాన వివేకం అనుగ్రహించు దేవుడు నీవు తండ్రి. ప్రభు, జ్ఞాన ఆత్మను నీ బిడ్డలకు అనుగ్రహించమని, నీ కృపలో నిలబెట్టుకోమని వేడుకుంటున్నాం తండ్రి. నీ ఆశీర్వాదాలు దీవెనలు దయచేయమని, వారి ప్రతి బంధకాలు సమస్యల నుంచి విడుదల వచ్చునుగాక ఆజ్ఞాపిస్తున్నాం తండ్రి. Jesus name, amen. God bless you. Shalom.